ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎంఎస్ఎంఈ పార్కును ఆయన ప్రారంభించారు. పారిశ్రామికవేత్తలు, ఔత్సాహికులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు.
ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ 15,000 ఇస్తానని చెప్పాను. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్నాను. రేపు స్కూల్స్ తెరిచే లోపల డిఎస్సి పెట్టి టీచర్లు అందరినీ ఎక్కడికి పంపించే బాధ్యత తీసుకుంటా. అదే సమయంలో మీ పిల్లల్ని బాగా చదివించడానికి 15,000 రూపాయలు మీకు కూడా ఇస్తాను. ఇద్దరు ఈ అమ్మాయికి నలుగురు పిల్లలు, వాళ్ళని సరిగా చూసుకుంటే భవిష్యత్తులో 15 × 4 60,000 రూపాయలు ఇస్తాను తప్ప కోత ఉండదని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కువ మంది పిల్లలుంటే ఆ కుటుంబాల్ని గౌరవిస్తాం, ఆ పిల్లల్ని చదివిస్తాం, ఆ కుటుంబానికి అండగా ఉంటాం.
ఏపీలో ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు సీఎం చంద్రబాబు తెలిపారు. అన్ని వసతులను ప్రభుత్వమే కల్పిస్తుందని, వ్యాపారాలు చేసుకుంటూ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలని అన్నారు.
ఈరోజు ఒక ఇండస్ట్రీ కట్టాలంటే ముందు షెడ్ కట్టాలి. షెడ్ కట్టిన తర్వాత మెషినరీ ఆర్డర్ ఇవ్వాలి. అవన్నీ వచ్చే కొందికి 2-3 ఏళ్ళు అవుతుంది. అట్లా కాకుండా ఇక్కడ షెడ్లు రెడీగా ఉంటాయి, కరెంటు రెడీగా ఉంటుంది. అవసరమైతే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేస్తాం, మార్కెటింగ్ సెంటర్ కూడా పెడతాం. అన్ని వస్తువులు పెట్టి మీరు నేరుగా వచ్చి మీరు ఏ ఫ్యాక్టరీ అనుకుంటే అది స్టార్ట్ చేసే విధానానికి శ్రీకారం చుడుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఇక్కడ ఒక ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చింది. ఇక్కడుండే రైతాంగం సహకరిస్తేనే ఇది వస్తుంది. మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాం, కానీ రైతులు కూడా సహకరిస్తే ఇంకా సులభంగా సాధ్యం అవుతుంది.
సంపద సృష్టించి పేదలకు పంచుతామన్నారు సీఎం చంద్రబాబు. అందుకోసం ఉన్న అన్ని మార్గాలను అన్వేషిస్తున్నట్లు చెప్పారు.
సంపద వస్తే కొంతమందికే పరిమితం అయితే అది అభివృద్ధి కాదు. అభివృద్ధి అందరికీ అందాలి. ఈ ఫలితాలు పేద కుటుంబాలకు కూడా రావాలి. పేదల జీవితాల్లో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. సంపద సృష్టిస్తాం, అభివృద్ధి చేస్తాం. అదే సమయంలో సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇస్తానని, ఇది నిరంతరం కొనసాగిస్తానని చెప్పాను. అదే సూపర్ 6 కూడా చెప్పాను.
ఎన్నికల్లో ఇచ్చిన విధంగా 20 లక్షల ప్రైవేటు ఉద్యోగాల కల్పన కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు చెప్పారు. యువతంతా ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలని పిలుపునిచ్చారు.
యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఉద్యోగాలు కావాలి, ప్రైవేట్ ఉద్యోగాలు రావాలి. అందుకే 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం పైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. చెప్పిన మాట నిలబడతామని, అవినీతి లేనటువంటి పరిపాలన ఇస్తామని, త్వరితగతిన క్లియరెన్సులు ఇస్తామని, ఎలాంటి అడ్డంకులు సృష్టించమని ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. భవిష్యత్తు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే, దాన్ని ఉపయోగించుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. ఉద్యోగం చేయడం కాదు, మీరు ఉద్యోగం ఇచ్చే పరిస్థితి రావాలి. మీకు అండగా చేయూతనిచ్చే బాధ్యత నాదని మరొక్కసారి యువత అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.